సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రాశిలో ఇరవై ఒకటిన సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ సంఘటనలు నాలుగు రాసుల వారికి ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఏ రాసులు అంటే చూద్దాం. వృషభరాశి. సూర్యుడి సంచారం వల్ల సూర్యగ్రహణం తర్వాత వృషభరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి కొన్ని సమస్యలు వచ్చే అవకాశముంది. వీరు ఇంట్లోని పెద్దలతో సర్దుకుపోలేరు. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ధన నష్టం కూడా ఏర్పడే అవకాశముంది. మకర రాశి. సూర్యుడి సంచారమనేది మకర రాశివారికి ఒత్తిడి, అశాంతిని కలిగిస్తుంది. కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశం ఉంది. సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి. ఆదాయం తగ్గిపోయే అవకాశాలున్నాయి. కర్కాటక రాశి. సూర్యగ్రహణం, సూర్యుని కన్యారాశి సంచారమనేది కర్కాటక రాశివారికి మంచిది కాదు. వారు చేస్తున్న పనులు మధ్యలో ఆగిపోవచ్చు. స్నేహితులు, బంధువుల సంబంధాలలో విభేదాలు.